అన్నయ్యతో అంటి ముట్టనట్టుగా, తమ్ముడు పవన్ కళ్యాణ్తో కలివిడిగా ys sharmila కుమారుడి నిశ్చితార్థ వేడుకలో కనిపించిన దృశ్యమిది. హైదరాబాద్లో గురువారం సాయంత్రం వైఎస్ రాజారెడ్డి నిశ్చితార్థం జరిగింది. ఈ వేడుకకు మేనమామ సీఎం జగన్ సతీ సమేతంగా వచ్చారు. అయితే జగన్ తన చెల్లిని ఆలింగనం చేసుకోవాలని చూసినా కనీసం అన్న ముఖంలో ముఖం పెట్టి కూడా ys sharmila చూడలేదని అంటున్నారు ఆ ఫంక్షన్కు వచ్చిన వాళ్ళు. బయటికి కనిపించిన వీడియోలో సైతం జగన్ దగ్గరకు రమ్మని పిలుస్తున్న షర్మిల కనీసం అటువైపు చూడలేదు. దీంతో తల్లి విజయమ్మతో కాసేపు ముచ్చటించి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయారని అంటున్నారు చూసిన వాళ్ళు. మరోవైపు ఇదే వేడుకకు హాజరైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు మాత్రం ఘన స్వాగతమే లభించింది. బ్రదర్ అనిల్, షర్మిల స్వయంగా ఆయనను ఆహ్వానించడమే కాకుండా ఉన్నంతసేపు పవన్తో ఆప్యాయంగా మాట్లాడుతూ కనిపించారు. దీంతో పవన్ కళ్యాణ్ తమ్ముడు సినిమా టైటిల్ వాడుకుంటూ అన్నయ్యతో అలా, తమ్ముడితో ఇలా అంటూ సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్ చర్చే నడుస్తుంది దీనిపై.